నమస్తే, please subscribe to the channel. ఈరోజు మనము నిన్న జరిగిన పార్లమెంట్లో జరిగిన రాజ్యాంగం గురించి డిస్కషన్ గురించి మాట్లాడుకుందాము. సో రాజ్యాంగం గురించి ఏ ఏ పార్టీలు ఏమేమి మాట్లాడినాయి, పార్టీల తరఫున ఎవరెవరు మాట్లాడినరు, అసలు ఈ డిస్కషన్ ఎందుకు వచ్చింది, ఇంకా ఫైనల్గా ఈ డిస్కషన్ వల్ల లాభం ఎవరికి నష్టం ఎవరికి అన్నది మాట్లాడదాం. సో ఫస్ట్ విషయము, లాస్ట్ పదేళ్లలో నిన్న మొన్న జరిగినట్లు ప్రశాంతంగా పార్లమెంట్లో డిస్కషన్ ఈ మధ్యకాలంలో జరగలేదు. సో రెండు రోజులు ఖచ్చితంగా ప్రశాంతంగా డిస్కషన్ జరిగింది. సో ఈ కాన్స్టిట్యూషన్ అసలు ఏంది, ఈ డిస్కషన్ ఎందుకు వచ్చింది అంటే, లాస్ట్ మేలో జరిగిన ఎలక్షన్ కంటే ఒక రెండు మూడు నెలల ముందు నుంచి, అంటే ఒక ఎనిమిది తొమ్మిది నెలల ముందు నుంచి కాంగ్రెస్ ఒక విషయం చెప్తుంది. ఆ విషయం ఎందుకు చెప్తుంది అంటే, ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోదీ గారు అబ్కి బార్ చార్ సో పార్ అని అడిగినరు ఎలక్షన్ కంటే ముందు. కానీ ఆ చార్ సో పార్ తర్వాత చార్ సో పార్ కైకు అని చెప్పలేదన్నమాట. సో దాన్ని ఆ ఎండ్ని తీసుకొని వీళ్ళు ఒక నెగటివ్ నరేటివ్ కంటిన్యూ చేసిండ్రు. ఒక ఎలక్షన్ కంటే ఒక మూడు నెలల ముందు చార్ సో ఇస్తే ఒక మూడు విషయాలు జరుగుతాయి. ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ చేంజ్ అవుతుంది, రిజర్వేషన్ తీసేస్తారు ఒకటి, ముస్లింలకు రిజర్వేషన్ తీసేస్తారు, Muslims and second class citizen చేస్తారు, ఈ యూసీసీ అన్నది తీసుకొస్తారు, ఎన్ఆర్సీ అన్నది వస్తుంది, ఇట్లాంటివన్నీ భయాలు క్రియేట్ చేసిండ్రు. యాక్చువల్గా భయాలు కొన్ని దగ్గర వర్కౌట్ అయిందనమాట. ఏ స్టేట్స్లోనైతే బీజేపీ ఓడిపోయిందో దానికి మెయిన్ కారణం ఇదే అయిందనమాట. సో అప్పటి నుంచి ఈ నరేటివ్ నడుస్తూ ఉందన్నమాట కాన్స్టిట్యూషన్ గురించి డిస్కషన్. సో యాక్చువల్లీ నిన్న జరిగిన డిస్కషన్ ని డిస్కషన్ జరగనీయకుండా యాజ్ యూజువల్గా పదేళ్ళ నుంచి మా పార్లమెంట్లో డిస్కషన్ ఎట్లా జరగనీయకుండా ఉన్నారో కాంగ్రెస్ అట్లా జరగనీయకుండా, లేకుంటే అసలు పార్లమెంట్లోకి ఇది రానియకుండా ఉండింటే వాళ్ళకి లాభము. ఎందుకంటే వాళ్ళు చెప్పింది కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళది అట్లే నెగటివ్ నరేటివ్ వీళ్ళ క్లా బీజేపీ వాళ్ళు క్లారిటీ ఇవ్వకుండా అట్లే నడిపిస్తుంటే బాగుండేది అనమాట. నిన్న ఎట్టకేలకు డిస్కషన్ జరిగింది. బీజేపీ తరఫున రాజ్నాథ్ సింగ్, కిరణ్ రిజిజు, మోదీ గారు మాట్లాడిండ్రు. కాంగ్రెస్ తరఫున ఫస్ట్ టైం పార్లమెంట్లో స్పీచ్ ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ ఇంకొకరిద్దరు ఇచ్చిండ్రు. ఒకటే మాటలో చెప్పాలా అంటే రాహుల్ గాంధీ యాజ్ యూజువల్గా ఏ మ్యాటరు మెటీరియల్ లేకుండా చప్పగా నడిచింది. Priyanka Gandhi dress sense, Hindi sense బాగుంది, కానీ దాంట్లో మ్యాటరు డెప్త్ కాన్స్టిట్యూషన్కి సంబంధించింది ఏం లేదు. యాజ్ యూజువల్గా బీజేపీ మంచి వక్తలు కాబట్టి రాజ్యాంగం గురించి రాజ్నాథ్ సింగ్ గారు బాగా చెప్పిండ్రు. దాని తర్వాత కిరణ్ రిజిజు ఇంకా బాగా చెప్పిండ్రు ఏం జరిగిందని. మోదీ సార్ లాస్ట్కి గంట ముప్పై నిమిషాల కంటే ఎక్కువ twenty nineteen forty seven to nineteen fifty one రాజ్యాంగం లేనప్పుడు ఏమేం చేసిండ్రు, నైన్టీన్ ఫిఫ్టీ వన్ రాజ్యాంగం వచ్చినప్పటి నుంచి ఎన్నిసార్లు మాడిఫై చేసిండ్రు, ఎమర్జెన్సీ ఏమొచ్చింది, ఎమర్జెన్సీలో ఏమేమి అకృత్యాలు జరిగినాయి అన్నది కంప్లీట్గా క్లియర్గా చెప్పుకుంటూ వచ్చిండు. So it is a win win for B J P and it is a complete loss for Congress. Thank you.